హలో అందరికీ, ఈరోజు మనం పిల్లల్లో పిక్కీ ఈటింగ్ గురించి తెలుసుకుందాం. పిక్కీ ఈటింగ్ని fussy eating or selective eating అని కూడా అంటారు. ఈ పిక్కీ ఈటింగ్ అనేది పిల్లల్లో చాలా కామన్ సమస్య. దాదాపు 40% పిల్లల్లో ఇది ఉంటుంది. ఇది 2 to 6 years age group పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. 5 ఇయర్స్ తర్వాత దీని ప్రభావం అంటే కొత్తగా వచ్చే పిల్లల శాతం తగ్గుతుంది. 10 సంవత్సరాల తర్వాత దాన్ని తగ్గడం ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమందిలో మాత్రమే అడాలసెన్స్లో దీని ఈటింగ్ డిజార్డర్స్కి దారి తీయొచ్చు. ఈ పిక్కీ ఈటింగ్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కాంపోనెంట్స్ ఆఫ్ పిక్కీ ఈటింగ్ ఏంటిదంటే, ఒకటి, వీళ్ళు కొన్ని వెరైటీ ఆఫ్ ఫుడ్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు అండ్ తక్కువ మోతాదులో తింటారు. నెంబర్ 2, వీళ్ళకి స్ట్రాంగ్ ఫుడ్ ప్రిఫరెన్స్ ఉంటుంది, కొన్ని కలర్స్, టెక్స్చర్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. నెంబర్ 3, వీళ్ళకు నియోఫోబియా ఉంటుంది, అనగా కొత్త రకమైన ఫుడ్ను యాక్సెప్ట్ చేయరు. నెంబర్ 4, వీళ్ళలో ఫుడ్ సెన్సిటివిటీ ఉంటుంది, అంటే కొన్ని స్ట్రాంగ్ కలర్స్ కానీ ఓడర్స్ అండ్ టెక్స్చర్స్ చూసి యాక్సెప్ట్ చేయరు. ఇంకోటి బిహేవియర్ రెసిస్టెన్స్, చాలా తక్కువగా తింటారు, స్లోగా తింటారు అండ్ టాంట్రమ్స్ చూపిస్తారు ఈటింగ్ ఫీడింగ్ టైంలో. సో ఇవి components of the picky eating. ఈ పిక్కీ ఈటింగ్ వల్ల వచ్చే సమస్యలు ఏంటివి? నెంబర్ 1, వీళ్ళు చాలా తక్కువ వెరైటీ ఆఫ్ ఫుడ్స్ యాక్సెప్ట్ చేయడం వల్ల వీళ్ళకి బ్యాలెన్స్ న్యూట్రిషన్ అనేది దొరకదు. ఈ బ్యాలెన్స్ న్యూట్రిషన్ లేకపోవడం వల్ల విటమిన్స్ అండ్ మినరల్స్ డెఫిషియన్సీ వస్తుంది. అంతేకాకుండా ఫుడ్లో ఫైబర్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల కాన్స్టిపేషన్, పెయిన్ అబ్డామిన్ వంటి సమస్యలు వస్తుంది. తర్వాత వీళ్ళకు గ్రోత్ డిఫెక్ట్ కూడా వస్తుంది, వెయిట్ అండ్ హైట్ గెయిన్ అనేది తక్కువగా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళలో ఫ్యామిలీ ఇంటరాక్షన్ టైం తగ్గుతుంది, పీర్తో ఇంటరాక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది ఇంకా అడాలసెన్స్లో ఈటింగ్ డిసార్డర్స్ కూడా దారి తీయొచ్చు. మరి పిక్కీ ఈటింగ్ని ఎలా ట్రీట్ చేయాలి? నెంబర్ 1, పిల్లల్లో ఆకలి పెరిగేటట్టు వాళ్ళకు ఫుడ్ ఈటింగ్ అలవాటు చేయాలి. అంటే కంటిన్యూస్ గ్రేజింగ్ అని కాకుండా 3-4 అవర్స్కి ఒకసారి షార్ట్ మీల్స్ ఇవ్వడం, రెగ్యులర్ టైమింగ్స్లో డైలీ తినిపించడం. నెంబర్ 2, అవాయిడ్ డిస్ట్రాక్షన్. తినేటప్పుడు టీవీ చూపెట్టడం కానీ ప్రోగ్రామ్ చూపెట్టడం కానీ అలా కాకుండా ఒక టేబుల్ మీద ఫుడ్ను అరేంజ్ చేసేసి, లేదంటే హై చైర్ వాడి, సో అక్కడ కన్సిస్టెంట్గా అదే ఫుడ్ అనగానే అక్కడే పెట్టడం రొటీన్గా. ఆ తర్వాత ఫ్యామిలీస్ should eat together, అందరు కలిసి తినడం వల్ల ఒకరిని చూసి తను నేర్చుకుంటూ ఉంటాడు. At the same time new food అనేది సిస్టమేటికల్లీ ఇంట్రడ్యూస్ చేయాలి. ఒక న్యూ ఫుడ్ను మనం 10 to 15 times introduce చేయొచ్చు. సో డిఫరెంట్ ఫామ్స్, ఒకసారి రా ఫుడ్, ఇంకోసారి కుక్డ్ ఫుడ్, ఇంకోసారి కుక్డ్ అండ్ స్మూతీస్ కానీ డిఫరెంట్ టెక్స్చర్స్లో కానీ మనం ఇవ్వచ్చు.
మీల్ డ్యూరేషన్ అనేది లిమిట్ చేయాలి. ఓకే, సో 15 మినిట్స్ మనం మీల్ స్టార్ట్ చేసిన 15 మినిట్స్ లోపల ఈటింగ్ స్టార్ట్ చేయాలి. 30 మినిట్స్కి ఫినిష్ చేయాలి. 30 మినిట్స్ కంటే ఎక్కువ ప్రొలాంగ్ చేయొద్దు. ఆ తర్వాత ఈటింగ్ టైంలో న్యూట్రల్ యాటిట్యూడ్ ఉండాలి. అంటే పిల్లోడు ఫుడ్ స్పిల్ చేసినప్పుడు కానీ, పక్కన ప్లేట్ నుంచి పక్కన పడేసినప్పుడు యాంగ్రీ కావడం కానీ, తినేటప్పుడు ఓవర్ యాంగ్జైటీ అవ్వడం కానీ, ఓవర్ ఎగ్జైట్ అవ్వడం కానీ, లేదా ఫుడ్ పడగానే స్పిల్ కానీ కోపం కావడం కానీ, పనిష్మెంట్ చెప్పడం కానీ, సో ఇలాంటివి చేయకూడదు. పైగా పిల్లల్లో, కొద్ది పెద్ద పిల్లల్లో ఫుడ్ ప్రిపరేషన్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. సో దీనివల్ల వాళ్ళకి ఇష్టం కూడా పెరుగుతుంది. So thank you.